జొన్నాదే విజయం అన్న పదం mangalagiri నియోజకవర్గంలో దద్దరిల్లుతోంది. ఎక్కడ చూసినా ఎర్ర జెండాల రెపరెపలు. సూర్యోదయం కన్నా మన ఎర్ర సూర్యుడు తన ప్రజలను కలిసి కష్టసుఖాలు తెలుసుకుంటున్నాడు. మనం సుఖమైన జీవనం సాగించాలంటే ఎర్ర జెండా గెలవాలి. అందుకు మీరు సన్నద్ధం కావాలి. అందరూ ఎర్ర జెండాకు ఓటెయ్యండి, నలుగురితో వేయించండి, అప్పుడే మన కష్టాలు తొలగేది అంటూ తనదైన పద్ధతిలో ఇండియా కూటమి అభ్యర్థి కరుడు కట్టిన కమ్యూనిస్టు జొన్నా శివశంకర్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆదివారం చేపట్టిన kunchanapalliలో ప్రచార యాత్ర జాతరను తలపించింది. దశాబ్దాల క్రితం చూసిన వైభవం ఇన్నాళ్లకి ఎన్నాళ్లకు అన్నట్లుగా ఇండియా కూటమి అభ్యర్థుల ప్రచారం ఉద్యమాల గడ్డ mangalagiri నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఆదివారం సాయంత్రం 5:30 గంటలకు ప్రారంభమైన రోడ్ షోలో ఇండియా కూటమి mangalagiri నియోజకవర్గ cpm అభ్యర్థి జొన్నా శివశంకర్రావు పాల్గొన్నారు. ఈ రోడ్ షో కాజా వెంకటేశ్వరరావు షెడ్డు నుంచి ప్రారంభమై గాంధీబొమ్మ సెంటర్, కళామందిరం రోడ్డు మీదుగా అమ్మిశెట్టివారి వీధి, హరిజనవాడ, కాలువకట్ట రోడ్డు నుంచి పోస్టాఫీస్ సెంటర్ మీదుగా కారు మంచివారి బజారు, సందు చివర అపార్ట్మెంట్ల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జొన్నా శివశంకర్రావు మాట్లాడుతూ అభివృద్ధి జరగాలి అంటే indiablock కూటమిని గెలిపించాలని అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని తెలిపారు. mangalagiriలో సుత్తి కొడవలి నక్షత్రంపై ఓటు వేసి నన్ను, పార్లమెంటుకు కంకి కొడవలి గుర్తుపై వేసి జంగాల అజయ్ కుమార్ను గెలిపించాలని కోరారు. పెరిగిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గాలి అంటే indiablock కూటమి అధికారంలోకి రావాలన్నారు.
2024 మే 13న ఆంధ్రప్రదేశ్కు సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దానిలో భాగంగా గుంటూరు పార్లమెంటు స్థానానికి జంగాల అజయ్ కుమార్ cpi తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. వారి గుర్తు కంకి కొడవలి. ఇండియా కూటమి బలపరిచిన, congress, cpi, ఆమ్ ఆద్మీ పార్టీలు బలపరిచిన cpm పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. నా ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. ఈ గుర్తులకు ఓట్లేసి పార్లమెంట్లకి, assemblyకి పంపించవలసిందిగా హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మా రోడ్ షో కార్యక్రమం kunchanapalli గ్రామంలో ప్రారంభమవుతూ ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. నగర కార్పొరేషన్ చేసిన తర్వాత ఇంటి పన్నుల భారం విపరీతంగా పెరిగిపోతూ ఉంది, చెత్త పన్ను భారం పెరిగిపోతూ ఉంది. ఇంటి పన్నుల భారాన్ని తగ్గించాలని చెప్పేసి, చెత్త పన్నులు తగ్గించాలని చెప్పేసి మేము ఆందోళన చేస్తూ ఉన్న క్రమంలోనే మేము మా అభ్యర్థిని గెలిపించినట్లయితే ఈ ప్రాంతంలో కార్పొరేషన్ పరిధిలో ఇంటి పన్నులు తగ్గిస్తామని చెప్పేసి, చెత్త పన్ను ఎత్తేస్తామని చెప్పి మేము హామీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది.
కార్పొరేషన్ అయితే చేశారు తప్ప పంచాయతీ నుంచి కార్పొరేషన్ మార్చొద్దని చెప్పేసి మేము పంచాయతీ తీర్మానం చేసిన దాన్ని పక్కన పెట్టి కార్పొరేషన్ పరిధిలో తీసుకొచ్చారు. కార్పొరేషన్ పరిధిలో భారీగా ఇంటి పన్నులు పెంచారు తప్ప మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తిగా విఫలమయ్యారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా దోమలు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. ఎక్కడ నీళ్లు అక్కడ నిలబడతా ఉన్నాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి గ్రామంలో కొనసాగుతూ ఉన్నాయి. అదే క్రమంలో మేము ఈ ప్రాంతంలో నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు సమితి ప్రెసిడెంట్గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దళిత హరిజనులకు మొత్తానికి కూడా బకింగ్హామ్ కెనాల్ కాలువ కట్ట మొత్తానికి అక్కడ దళితులకి మొత్తానికి కూడా మేము ఆ ప్రాంతంలో 100 మంది దాకా మేము అక్కడ పట్టాలు ఇవ్వటం జరిగింది. ఆ పట్టాలు ఇచ్చిన సందర్భంలో ఎక్కడ కూడా పట్టాలు ఇవ్వాలి, ఈ ప్రాంతంలోనే మేము పట్టాలు ఇచ్చాం. ఇవాళ ఆ భూముల రేట్లు పర్లాంగ్ సుమారు 25-30 లక్షలు పలుకుతూ ఉన్నాయి. దాని మీద కొబ్బరి చెట్లు పెంచుకొని దూడలు ఇచ్చి పంపులు వేయించిన చరిత్ర cpm పార్టీగా మాకు ఉందని చెప్పేసి మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ రైతాంగం ఇబ్బందులు పడతా ఉంటే అక్కడి నుంచి బకింగ్హామ్ కెనాల్కి పెడతానికి నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ఉన్నప్పుడు mla నిధుల నుంచి ఆ డ్రైనేజీ వ్యవస్థను మేము సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఆ పంట కాలువ సమస్యలు, రైతాంగ సమస్యలు, అదే కౌలు రైతులు కార్డులు ఇస్తున్నారు తప్ప రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. మేము కౌలు రైతులకు కార్డులు ఇచ్చి రుణాలు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేసి కౌలు రైతులకు మేము అండగా నిలబడ్డాం. ఉపాధి హామీ పనులు కూడా పట్టణ ప్రాంతమైన మన ప్రాంతాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న క్రమాన్ని మేము ముందున్నాం. అందుకనే ఈ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు లేని పేదలకి ప్రధానంగా మన కాలువగట్ల ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా మదర్ తెరీసా నగర్ అని చెప్పేసి ఆ ప్రాంతంలో ఇల్లు వేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. ఎక్కడ స్థిర నివాసం వేసుకొని ప్రజానీకం ఇరిగేషన్ భూముల్లో కానీ ఏ భూముల్లో ఉన్నా కూడా వాళ్ళ మొత్తాన్ని కూడా మేము కానీ అధికారంలోకి వస్తే వాళ్ళు అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వాళ్ళు రెగ్యులేట్ చేస్తామని చెప్పేసి మేము హామీ ఇస్తా ఉన్నాం. ఈ క్రమంలో మా ఈ హామీలు నిలబెట్టుకుంటాం. మమ్మల్ని ఆ అసెంబ్లీకి పార్లమెంట్ పంపించాల్సిందిగా హృదయపూర్వక kunchanapalli గ్రామ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం.
రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి, పసుపు రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్, ఇండియా కూటమి బలపరిచిన mangalagiri నియోజకవర్గ cpm అభ్యర్థి జొన్నా శివశంకర్కు kunchanapalli గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. ఆడపడుచులు హారతులు పడుతూ మా వీధికి కూడా రావాలంటూ వచ్చిన విజ్ఞప్తుల వల్ల ప్రచారం నిదానంగా కొనసాగింది. అవినీతి మచ్చ లేకుండా అందర్నీ కలుపుకుంటూ ముందుకు సాగుతున్న జొన్నాను నాటి తరంతో పాటు నేటి తరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని kunchanapalli cpm నాయకులు కాజా వెంకటేశ్వరరావు అన్నారు. mangalagiriలో జొన్నాని చూసి ప్రధాన పార్టీ అభ్యర్థులు భయపడుతున్నారని అన్నారు. ప్రజల అభిమానంతో అత్యధిక ఓట్లు కొల్లగొట్టి mla అవటం ఖాయమని కేవీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో cpm రాష్ట్ర కమిటీ సభ్యుడు వి కృష్ణయ్య, cpm పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి పాసం రామారావు, దొంతిరెడ్డి వెంకటరెడ్డి, కాజా వెంకటేశ్వరరావు, రంగారావు భారీ ఎత్తున cpm, cpi, congress శ్రేణులు పాల్గొన్నారు.
కుంచనపల్లిలో ఒక పండగ వాతావరణం లాగా శివశంకర్ గారు నిలబడ్డారు. ఈ kunchanapalli సమస్యల్లో ప్రతి ఒక్కళ్ళ సమస్యలు, రైతాంగం సమస్యల, కార్మికుల సమస్య, అది కాలువకట్ల మీద నివాసం ఉండే వాళ్ళ సమస్య, భార్యాభర్తల సమస్య, ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నాదేనన్నట్టుగా ఆయన ఈ గ్రామంతో మమేకమయ్యి రైతు సంఘంలో కానీ, ఆయన యువజన సంఘంలో ఉన్నప్పుడు కానీ, ఆ కొండవల్లి గ్రామ సర్పంచ్గా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత డివిజన్ కార్యదర్శిగా ఉన్నప్పుడు కానీ, ఎవరికే కష్టం వచ్చినా అర్ధరైతులైనా సరే అన్నపోతునైనా సరే నేనున్నానని చెప్పి ఆ కష్టానికి నేను అడ్డం అని చెప్పి ఆయన వచ్చి ఈ గ్రామంతో చాలా అనుబంధం ఉంది. కాబట్టి వాళ్ళ మా శివశంకరుడు నిలబడ్డాడు అనే అభిప్రాయంతో గ్రామం అంతా కూడా ఎవరైతే గతంలో మన పార్టీ సానుభూతి పరులుగా ఇక్కడ బలమైన పార్టీగా ఉండి 2 సార్లు సర్పంచి, ఓసారి ఎంపీటీసీ, మండలంలోనే అత్యధిక మెజార్టీ, ఎంపీపీ కన్నా కూడా ఎక్కువ మెజార్టీ వచ్చిన గ్రామం ఇది. cpm పార్టీ సింబల్ మీద నిమ్మగడ్డ రామ్మోహన్ రావు కానీ సింహాద్రి శివారెడ్డి గారు నిలబడ్డప్పుడు కూడా మనకి అత్యధిక ఓట్ల మెజార్టీ, ఇక్కడ మెజార్టీ గ్రామం ఇది. ఆ శ్రేణులందరూ కూడా ఇవాళ మన శివశంకరు నిలబడ్డాడు, మన ఇంట్లో వ్యక్తి నిలబడ్డాడు అని చెప్పి ఇవాళ చాలా ఉత్సాహంగా ఈరోజు మేమేదో జనరల్గా మొన్న రోజు చిన్న ర్యాలీ చేస్తే ఇట్లా శివశంకర్ ర్యాలీ చేసేది మన గ్రామంలో పెద్ద ఎత్తున చేసి గ్రామంలో ఉత్సవ వాతావరణం తీసుకురావాలని చెప్పి ప్రజలందరి కోరిక మేరకే, ఆ శ్రేణుల యొక్క మన పార్టీ శ్రేణులు అభిమానుల యొక్క కోరిక మేరకే ఈరోజు మనం అడగడం జరిగింది. ఈరోజు ఇక్కడ మంచి వార్డుని వాడారు. kunchanapalliలో cpm జాతర, ప్రచార జాతర అనేది ఆ జాతరగానే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడానికి మేము సంసిద్ధమయ్యామని చెప్పి ప్రజలందరూ కూడా ఇవాళ మేము మా ఆటో పంపిండి, మేము 10 మంది రెడీ అయ్యాం ఆడవాళ్ళమే, మేము మా ప్రాంతంలో 25 మంది అయ్యాం, మా ప్రాంతంలో రెడీగా ఉన్న ఇంకా ఆటో రాలేదని చెప్పి ఇవాళ ఫోన్లు ఇప్పుడు మేము సైలెంట్లో పెట్టి మీతో మాట్లాడుతున్నాను. ఆ రకంగా గ్రామం నలుమూల నుంచి అన్ని వర్గాల ప్రజలు, ఆ రైతాంగం కానీ పేదలు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా మేము వస్తామని చెప్పి దీంట్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు.
mangalagiri నియోజకవర్గం నుండి cpm అభ్యర్థిగా, ఇండియా కూటమి బలపరిచినటువంటి cpm అభ్యర్థిగా జొన్నా శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు సుత్తి, కొడవలి, నక్షత్రం. mangalagiri నియోజకవర్గ చరిత్రని మనం చూసే పని అయితే mangalagiri నియోజకవర్గం కమ్యూనిస్టులకి అడ్డాగా ఉంది. మొదటి నుంచి కమ్యూనిస్టులు బలంగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు జరిగినాయి. మీకు తెలుసు, ఈ ప్రాంతంలో పేదవాళ్ళు మాకు ఇల్లు లేదు, మాకు ఇళ్ల స్థలం చూపించండి అని చెప్పేసి అంటే అమరారెడ్డి గారు కానీ, మాలకొండారెడ్డి గారు కానీ, అదేవిధంగా శివారెడ్డి గారు కానీ, ఇలా అదేవిధంగా మన ఇప్పుడున్నటువంటి శివశంకర్ గారు వీళ్ళందరూ ఎక్కడ ప్రభుత్వ భూములు ఉంటే ఆ ప్రభుత్వ భూముల్లో పేదవాళ్ళకు చూయించి ఇల్లు వేయించినటువంటి ఘనత ఈ నియోజకవర్గంలో ఉంది. సుమారుగా 40,000 కుటుంబాలకి ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేయించినటువంటి ఘనత ఉంది. ఇప్పటికి 15-16 వేల కుటుంబాలకి ఇళ్ల పట్టాలు కూడా ఇప్పించాం.
ఇప్పటికీ ఇంకా 22,000 కుటుంబాలకి పట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. రకరకాల ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేయించుకున్న వాళ్ళకి గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ ycp కానీ మేమందరం పట్టాలు ఇస్తాం, ప్రభుత్వ భూములు ఇల్లు వేసుకున్నంత వాళ్ళు మేము రక్షిస్తామని చెప్పేసి చెప్పారు. ఇంతవరకు ఒక్కళ్ళకి కూడా పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. జగనన్న కాలనీలు అని చెప్పేసి చెప్తున్నారు. జగనన్న కాలనీలు ఇచ్చిన వాటి నిజమే, పేదవాళ్ళకు ఉపయోగమే. అయితే దాని నిర్మాణానికి 1,80,000 ఇస్తే బేస్ మట్టానికి కూడా సరిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము కమ్యూనిస్టులుగా మేము చెప్తున్నాం. ఏం చెప్తున్నాం? ఈరోజు మీరు పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకుని అవి ఏ రకాలైనటువంటి భూములైనా సరే రెవెన్యూ పోరంబోగులుగా మార్చి ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేసినటువంటి చరిత్ర ఉంది. ఇప్పటికీ పోరాటాలు చేస్తున్నటువంటి చరిత్ర ఉంది. ఇక జొన్నా శివశంకర్ గారిని గురించి ఒక విషయం చెప్పాలి మీకు. శివశంకర్ గారు గత 40 సంవత్సరాల నుంచి ప్రజా ఉద్యమాల్లో ఉన్నారు. గ్రామానికి సర్పంచ్గా 3 సార్లు సర్పంచ్గా చేశారు. ఆ గ్రామంలో అభివృద్ధి జరిగిందని చెప్పేసి అంటే శివశంకర్ గారు సర్పంచ్గా ఉన్నటువంటి 20 సంవత్సరాలు తప్ప ఇప్పటికీ అభివృద్ధి జరగనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయన రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతంలో రైతాంగ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. మనకు తెలుసు, ఈరోజు గుంటూరు ఛానల్లో తూడికాడ పేరుకొని పోయి ఎక్కడికక్కడ నీళ్లు మలినమైపోయి కాలువకి నీళ్లు రాకపోతే ఆ తూటికాడ తీసేయాలని చెప్పేసి పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఈరోజు కమ్యూనిస్టులకు ఉంది. రైతు సంఘం నాయకుడిగా ఆయన చేశాడు. మనం ఆందోళన చేసిన తర్వాతనే తూటికాడ తీసినటువంటి పరిస్థితి ఉంది. మీ అందరికీ తెలుసు, పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ ఉంది. మొత్తం పని 80% పూర్తయింది, ఇంకొక 20% ఉంది. ఆ 20% కూడా సుమారుగా 4-5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మోటార్లు బిగించి కరెంటు కనెక్షన్ ఇస్తే 25,000 ఎకరాల భూములకి నీళ్లు వస్తాయి. ఎందుకు ప్రభుత్వం చేయలేకపోతుందని చెప్పేసి అనుకుంటున్నాం. మీరు వేల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు సంక్షేమ పథకాలను పెడుతున్నారు తప్ప చిన్న చిన్న విషయాల్ని రైతులకి, వ్యవసాయ కార్మికులకి వీళ్ళందరికీ ఉపయోగపడేటువంటి పనులు ఎందుకు చేయరని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఆ సమస్య మీద మేము ఈరోజు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాం. అదే కాదు, ఈరోజు దుగ్గిరాలలో కోల్డ్ స్టోరేజ్ తగలబడింది. కోల్డ్ స్టోరేజ్ తగలబడితే ఎవరూ పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో రైతు సంఘం, cpm పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి దాన్ని ఒక ఎజెండాగా చేసి ఎవరొచ్చినా మేము ఆ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని పోరాటాల అభ్యర్థి, ఉద్యమాల అభ్యర్థి జొన్నా శివశంకర్ గారిని గెలిపించాలని చెప్పేసి ఆ గెలుపు వల్లనే ఈ ప్రాంతంలో అభివృద్ధి సాధిస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.